కన్నడ ప్రేక్షకులకు మాత్రమే కాదు, తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితులు ఉపేంద్ర. ఆయన నటించిన చాలా సినిమాలు తెలుగులోనూ రిలీజ్ అయ్యి ప్రేక్షకులను తెగ ఆకట్టుకున్నాయి. ఉపేంద్రకు సినీ రంగంలోని దాదాపు అన్ని విభాగాలలో చాలా మంచి పరిజ్ఞానం ఉంది. కేవలం నటుడిగానే కాదు, దర్శకుడిగాను రాణించారు ఉపేంద్ర. కథా రచయితగా, పాటల రచయితగా, సంగీత దర్శకుడిగా, నేపథ్య గాయకుడిగా తన ప్రతిభను నిరూపించుకున్నాడు. తెలుగులో శ్రీకాంత్ హీరోగా నటించిన కన్యాదానం అనే సినిమాతో పరిచయం అయ్యాడు ఉపేంద్ర. చిత్ర విచిత్రమైన సినిమాలతో, మూవీ టైటిల్స్ తో ప్రేక్షకులను అలరించారు ఉపేంద్ర. ఈ సినిమాలో సెకండ్ హీరోగా నటించి అందరినీ మెప్పించాడు ఉపేంద్ర. ఆ తర్వాత ఆయన నటించిన సినిమాలు కన్నడతో పాటు తెలుగులోనూ విడుదలయ్యాయి. చాలా సినిమాల్లో హీరోగా నటించిన ఉపేంద్ర అల్లు అర్జున్ హీరోగా నటించిన సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో విలన్ గా నటించారు. ఈ సినిమాలో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇదిలా ఉంటే ఉపేంద్ర ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఉపేంద్ర ఎమోషనల్ కూడా అయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు మరోసారి సోషల్ మీడియాలో వైరల్ గా మారుతుంది. ఈ వీడియోలో ఉపేంద్ర మాట్లాడుతూ, నేను ఏమీ లేకుండా వచ్చాను, అదే నాకు ప్లస్ పాయింట్ అయింది. జీరో నుంచి మొదలు పెట్టాను, పోగొట్టుకోవడానికి ఏమీ లేదు, వస్తే అదే గొప్ప, అది చాలా అదృష్టం. ఓసారి నేను ఒక సినిమాకు షూటింగ్కి వెళ్ళాను. అక్కడ భోజనం పెడుతున్నారు. నేను కూడా ప్లేట్ పట్టుకుని అక్కడికి వెళితే ఆ ప్రొడక్షన్ బాయ్ భోజనం లేదు పోరా అంటూ తరిమేశారు. ఆ తర్వాత నేను హీరోగా చేస్తున్న సినిమాకు అదే ప్రొడక్షన్ బాయ్ పనిచేశాడు. కానీ నేను ఆయనకు రెస్పెక్ట్ ఇస్తాను, ఎందుకంటే ఆ టైంలో నా పరిస్థితి అలా ఉంది, అందుకే అతను అలా మాట్లాడాడు. ఇప్పుడు నేను అది గుర్తు పెట్టుకుని అతన్ని అప్పుడు అలా చేశావు కదా, ఇప్పుడు నేను చూపిస్తాను అంటే అందులో అర్థం లేదు కదా అని అన్నారు. దీన్ని బట్టి నెటిజన్లు రకరకాలుగా కమెంట్స్ చేస్తున్నారు.